స్వతంత్రాన్ని తెచ్చుకోవడానికి ఎంతో మంది ప్రాణాలు ఇచ్చినటువంటి మహానుభావులకు ఆ ఒక్కరోజన్నా కనీసం మర్యాద ఇద్దామనే ఆలోచన యువకులకు కానీ, గ్రామస్తులకు కానీ, పెద్దలకు కానీ, ప్రతి ఒక్కరి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఆలోచన ఉండే. పంద్రా ఆగస్టు కానీ, జనవరి ట్వంటీ సిక్స్ జనవరి కానీ, ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ ఆ రోజు మంచి పండుగ. ఇప్పుడున్నటువంటి మనం మాట్లాడుకున్నటువంటి వాక్ స్వాతంత్రం ఈ రకంగా వచ్చిందంటే మనము మనంతల మనం బతకడానికి, మనంతల మనము వ్యవహారం చేసుకోవడానికి ఈ తెచ్చిపెట్టినటువంటి ఈ స్వతంత్రాన్ని ఇక్కడ ఉన్నటువంటి అధికారి తెలిసి తెలియకనా ఈ దేశస్తుడా, దేశం బయట నుంచి వచ్చిన ఆయన ఈ భారత ఈ భారతదేశంలో స్వతంత్రం ఉన్నదా లేదా అని ఆలోచన చేసే విధంగా మన అందరినీ కన్ను తెరిపించిండు. తొమ్మిది గ్రామాలలో స్వతంత్రము రాలేదు. అప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో కూడా మనకు హైదరాబాద్కు స్వతంత్రం రాలే. ఇప్పుడు కూడా ఈ మున్సిపల్లో తొమ్మిది గ్రామాలకు కూడా స్వతంత్రం రాలేదని చెప్పి ఈ పోయి వచ్చి పోయిందనే చీకటి రోజులు నడుస్తున్నటువంటి జనవరి నుంచి చీకటి రోజులు నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ ఈ మున్సిపల్ అధికారి ఈయనకు తెలియదు, ఆయన వేరే దగ్గర అసిస్టెంట్ గా పనిచేసి ఇక్కడ వచ్చినటువంటి వ్యక్తి. కానీ చట్టం తెలియనటువంటి అధికారులు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నారంటే సిగ్గుమాలిన బాధ్యత. ఒక బాధ్యత గల వ్యక్తి బాధ్యత ఏ రకంగా ఉండాలి, కనీసం చూసి నేర్చుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఈ వ్యవహారము తొమ్మిది గ్రామాలకు ఒక బాధ్యత గల వ్యక్తి కాబట్టి మున్సిపల్ కమిషనర్ అనే బాధ్యత ఉన్నది ఆయన. కానీ ఆ బాధ్యత ఆయన చేయడం లేదు. ఆయన పొద్దున్న లేచి రోడ్ల పైన ఎవరెవరు వస్తున్నారు, రోడ్ల పైన ఎవరెవరు పోతున్నారు, ఎక్కడ ఏ హోటల్ బాగున్నది, ఏ హోటల్లో టిఫిన్ బాగున్నది, ఏ హోటల్లో తినాలి, ఎవరు కలెక్షన్ ఇస్తున్నారు, ఎవరు ఇల్లు కట్టుకుంటున్నారు, ఎవరు ఏ వారం ఎట్టెట్టున్నది, ఈ వ్యవహారంలో పనిచేస్తున్నాడు. కానీ ఆ బస్తీలలో పరిపాలన ఏ రకంగా జరుగుతున్నది, కింది స్థాయి అధికారులు పనిచేస్తున్నారా లేదా, అక్కడ చెత్త వేస్తున్నారా లేదా, అక్కడ నీళ్లు వస్తున్నాయా లేదా, ఎమర్జెన్సీ వర్క్స్ ఏమేమి ఉన్నాయి అనే పర్యవేక్షణను మాత్రం మాత్రం చేయడం లేదు. ఆయన ఆయన పర్యవేక్షణ ఒకటే. ఆయన పర్యవేక్షణ ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు చాలా మందికి తెలుసు. ఆయన డెవలప్మెంట్ కార్యక్రమాలు వదిలిపెట్టి ఆయన డెవలప్ కావడానికే ప్రయత్నం చేస్తున్నట్టు. ఎందుకంటే ఆయన ఆయన వ్యక్తిత్వం అట్లాంటిది కాదు, అసమర్థమైన ఆఫీసర్. మనకి ఎందుకంటే కొత్తగా మున్సిపల్ ఏర్పడ్డ తర్వాత సమర్థమైన ఆఫీసర్ వస్తే ఈ మున్సిపల్ ఒక రకమైన డెవలప్మెంట్ కార్యక్రమంలో ముందుకు పోతుంది. కానీ ఇతను అసమర్థ అసమర్థమైన ఆఫీసర్ కాబట్టి ఒక నేషనల్ ఫ్లాగ్ నే ఎగిరేయలేని పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి ఈయన పరిపాలన ఏ రకంగా చేయగలుగుతాడని చెప్పి మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
ఎందుకంటే నేషనల్ ఫ్లాగ్ నే కించపరిచినప్పుడు ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఏ రకంగా ఉంటాడు? ఈయన ఈ భారతదేశం వ్యక్తి కాదనిపిస్తున్నది. దేశ ద్రోహి కింద మనము లెక్క తీసుకొని వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం ఇక్కడనే ఆగదు. ఆయనను ఇక్కడి నుంచి రిమూవ్ చేసి జైలుకు పంపించే దాకా ఇక్కడి నుంచి చేవెళ్లకి వెళ్తుంది, చేవెళ్ల నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్తుంది, ఆర్టీఓ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ కూడా పోతుంది. దీని మీద పెద్ద పెద్ద మొత్తంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెద్ద మొత్తంలో ధర్నాలు చేసి రస్తారోకోలు చేసి రస్తారోకోలు కూడా చేస్తాము, ధర్నాలు కూడా చేస్తాము. ఇంత శాంతియుతంగా ఉండలేని పరిస్థితి ఉంటాము. కానీ ఇప్పుడు మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం, రేపు ఈ కార్యక్రమం తొందరనే చేపట్టకపోతే ధర్నాలు కానీ ఇక్కడ ప్రజాప్రతినిధులను కాంగ్రెస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను కానీ మినిస్టర్ని కానీ తిరిగే పరిస్థితిలో లేకుండా చేస్తామని చెప్పి మీ అందరి ముందు చెప్తా ఉన్నాం.
మున్సిపల్ కమిషనర్ వెంటనే జాతీయ జెండాను అవమానపరిచిన.
రిమూవ్ చేయాలి, రిమూవ్ చేయాలి.